అందరికీ నమస్కారం ముందుగా ఈరోజు చూసాం ఎప్పటి నుంచో మనం మాట్లాడుకుంటున్నాం అన్ని దొంగ రుణాలు తెలిసి ఎన్ని తెలియకుండా ఎన్ని అబద్ధాలు ఎలా చెప్తున్నారు దానికి రకరకాలుగా ఖండనలు అన్నీ వచ్చినాయి కానీ మరి ఈరోజు చాలా స్పష్టంగా రుణకంటుడు అని ఒక దశకంఠుడు లాగా దశ లక్షల కోట్లు దాటిన రుణం సవ్యవరంగా ఈరోజు ప్రముఖ దిన పత్రిక ఈనాడులో వచ్చింది ఎప్పటి నుంచో మనం మాట్లాడుకుంటున్నాం సవ్యవరంగా ఏ ఏ హెడ్ లో ఎంత అనేది చాలా స్పష్టంగా అథెంటిక్ గా రీకన్ఫర్మ్ చేయడం జరిగింది సో ఈ సందర్భంగా సుమతి శతకంలోని ఒక పద్యం గురించి మనం మాట్లాడుకుందాం ఏనాడు సుమతి శతకం అంటే పన్నెండవ శతాబ్దంలో ఆయన రాశారు గొప్పారాడు గారు అప్పు కొని చేయు విభవము ముప్పున బ్రాయం పుటాలు మూర్ఖుని తపమును దప్పరాయని రాజ్యము దప్పరమై మీద కీడు తెచ్చుర సుమతి అది కొంచెం టఫ్ గా ఉన్న అర్థం చెప్తా రుణం తెచ్చుకొని అనుభవించు రుణం తెచ్చుకొని అనుభవించు సౌఖ్యము ముసలితల ముందు పొడుచు భార్య తప్పిదములను కనిపెట్టని రాజు యొక్క రాజ్యము సహింపరానిదై చివరకు హానిని తెచ్చిపెట్టును సో మద్దన పాలంటూ పన్నెండో శతాబ్దంలో రాసింది ఈరోజు మనకి ఎంత క్లియర్గా అన్వయించబడింది అనేది మనం చెప్పుకోవచ్చు ఇంకా ఈ మూడు నెలల్లో ఈ రుణం మరింత దుర్గుణం పోయే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి అప్పు ఉప్పుదస్తే కానీ సరే ఇంకా ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన ముప్పై ఒక్క వేల కోట్ల సంగతి ఏంటి ఇవన్నీ పక్కన పెట్టేయండి అది ఎలాగో జరిగేది కాదు కానీ ఈ జీతాలు ఉద్యోగస్తుల పెన్షన్లు ఇవ్వటానికే కట్టకట్లాకపోయే పరిస్థితిలో ఉన్నాము అనేది ఈరోజు ఆ హెడ్లైన్ సారాంశం ఇక ముఖ్యంగా చెప్పాలనుకున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే నా ప్రస్తుత పార్టీలో భూకంపం ఎంతో ఆరోగెంట్గా వెచ్చని విడిగా ఆయన చూసేది ఏంటి ఎవరు మన పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురు అనుచర గణం వాళ్ళు చెప్తేనే ఇంకేమైనా తలుపు చేస్తాడు అనేస్తే స్థితి నుంచి మరి వాళ్ళ సడన్ గా గతులు బారి మారే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి నెట్టివేయబడ్డాడని మనం చెప్పుకోవచ్చు నేను కనుక్కున్న బెంగళూరులో మరి కొద్దిమంది ఒక నలభై మంది ఎమ్మెల్యేలతో సమావేశమైన మాట పచ్చనిసం అందరూ కూడా ఒక తిరుగుబాటు ధోరణిలో ఉన్నారు ఎందుకంటే ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఓకే చాలామంది ఇతనితో జగన్మోహన్ రెడ్డితో ఈ పార్టీలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి ఏమి పుట్టుతో ఏమి రాజకీయ నాయకుడు కాదు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ తండ్రి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆయన మంచి పనులు చేశాడు కాబట్టి ఆయన తదనంతరం మరి రీజనల్ పార్టీలో లాగా మరి ఫ్యామిలీ వారసత్వాలు ఎటువంటి పార్టీల్లో నేషనల్ పార్టీల్లో ఉండవు కనుక మరి కొద్ది రోజులు వెయిట్ చేయి అయినా సరే కన్సిడర్ చేద్దామంటే బాలుడు ఆవేశంతో పార్టీ పెట్టుకున్నాడు ఒకసారి ఓడిపోయాడు తర్వాత అవకాశం ఇవ్వమని ఆయన అడిగాడు బతిమాలేడు బామాలేడు ఇచ్చారు ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు ఓటర్లు అయితే పూర్తిగా అదే ఓటర్లు క్యాండిడేట్లు కూడా అదే వచ్చారు మరి ఇప్పుడు ఈనేదో ఒక గొప్ప వ్యక్తి లాగా ఈయనేదో మహానుభావుల లాగా ఆళ్ళమురూ లాగా నేను ఇక్కడ తీసి అక్కడేస్తాను నిన్ను అసలు మొత్తానికి తీసేస్తున్నాను అని మరి ఎంతో చరిత్ర కలిగిన రాయలసీమలో నాయకులు ఉన్నారు మరి ఇక్కడ కూడా మూడు నాలుగు సార్లు ఇతను రాజకీయ పార్టీ పెట్టకముందే ఎమ్మెల్యేలుగా పనిచేసి మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు మరి ఇప్పుడు వచ్చి వెనకొచ్చిన కొమ్ములు ముందు వచ్చిన శివులను విక్రించినాయి అన్నట్టుగా గుడ్డు వచ్చి పిల్లలను విక్రించింది అన్నట్టుగా మరి ఈ రకంగా మరి తన బిహేవియర్ నచ్చక మరి ముసలం అయితే మొదలైంది మరి ఇప్పుడు మంచివాళ్ళు ఎవరన్నా ఉంటే కొద్దిమందిని తీసుకుంటామని చెప్పి మరి తెలుగుదేశం వారు కూడా అన్నట్టుగా పేపర్లో చూసాం అంటే అక్కడ సరైన అభ్యర్థి కన్నా ఉన్న అభ్యర్థి కన్నా మరి ఎవరన్నా చాలా ఉత్తములు ఎవరైనా మరి పార్టీలో ఉండి ఉంటే వారు ఎవరైనా బయటికి వస్తే అంటే ఆ ఉత్తముడు కూడా అక్కడ టికెట్ ఇవ్వకుండా వాళ్ళు ఏమైనా బయటకు వస్తే మరి ఇక్కడ అవకాశం ఉంటుందేమో కానీ ముఖ్యంగా నాకు తెలిసి మళ్ళీ సొంత ఇంటికి వెళ్ళిపోవటానికి చాలామంది రెడీ అవుతున్నట్టుగా విశ్వసనీయంగా తెలిసింది ఎందుకంటే బలోపేతం చేయాలి అనే ఉద్దేశంలో అయితే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆ పక్కన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం మరి ఆయన ఈ పది రోజుల్లో కూడా ప్రజారంజకంగానే పరిపాలన ఉండటం అందరూ ఆయన మెచ్చుకోవటం మరి ఇదంతా చూస్తే మరి కాంగ్రెస్ వాళ్ళకి కూడా భవిష్యత్తు మీద ఇరవై తొమ్మిదిలో మనం రాగలదేమో అన్న హోపు ఈ పార్టీ ఉండదేమో అనే ఒక నమ్మకం దీంతో ఇప్పుడు చాలా మంది కాంగ్రెస్ వైపు ఈ టికెట్ రాని వాళ్ళు చాలా మంది కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టుగా తెలుస్తుంది మరిప్పుడు వారు ఎంతవరకు నెక్కుతారు అనేది పక్కన పెడితే ఖచ్చితంగా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడించడానికైతే అంటే ఎలాగో ఓడిపోతారు కానీ దారుణంగా ఓడించడానికి ఉపయోగపడుతుంది అనేది మాట అలాగే మరి నా నియోజకవర్గంలో నా పార్లమెంట్లో ఉన్న ఇద్దరు మంత్రుల్లో ఒక మంత్రి గారు పక్క జిల్లాలో ఎంపీగా వెళ్తారని ఇంకో మంత్రి గారిని మరి ఇంటి పట్టునే ఉండమని అంటారని అప్పుడు భవిష్యత్తులో ఎమ్మెల్సీ చేస్తూ ఉంటారు అసలు పార్టీకే భవిష్యత్తులో లేనప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు ఉంటుంది చాలా చాలామందిని మార్చటం నా మీద పోటీకి మరొక ఎవరో మరొక ఎమ్మెల్యేనే పెడతారని అలాగే రాజమండ్రిలో ఉన్న ఎంపీని ఎమ్మెల్యేగా పెడతారని చెల్లిపోయిన వేణుగారు రాజమండ్రి సిటీ అంటే రాజమండ్రి రూరల్ సిటీకేమో చీఫ్ విప్ మా పార్లమెంట్లో ఇలా ఎన్నో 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 మార్పులు ప్రతి దగ్గర కేవలం ఈ మార్పుతోనే ప్రజల గాయాలు మాంతాయని అనుకోవటం దురదృష్టగడం గాయాలు చేసింది పార్టీ అధ్యక్షుడైతే ముఖ్యమంత్రి అయితే మరి ఈ ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రి చేసిన గాయాలకి అసలు సంబంధం ఎందుకు ఉంటుంది ఎలా ఉంటుంది అనే కనీస అవగాహన కూడా లేకుండా మరి ఈ రకంగా అన్ని చోట్ల మార్చుకుంటూ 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 వెళ్తున్నారు ఇది ఈ మూడు నెలలైనా ఈ వ్యవస్థ ఇలాగే ఉంటే మరి రేపు ఎన్నికలు కోడ్ వచ్చేదాకా ఇది ఉంటుందా మరి ఈ లోపే కొంచెం ఈలోపే మరి ఏదన్నా ఇంకా వీళ్ళే తిరగబడి ఎవరి నాయకత్వంలో అయినా మరి జరగ జరగరాంది ఏదన్నా జరిగి ప్రమాదం ఉందా కొంచెం ఉందా మరి అందుకనే మరి ఏనాడు తెరవని గేట్లు లోపలికి రానివ్వన్న వాళ్ళని కూడా ఎస్కాట్ ఇచ్చి లోపల దాకా కూడా వెహికల్ కూడా ఎలా చేస్తున్నట్టుగా నిన్న మధ్యాహ్నం నుంచి మరి తెలిసింది ఏటి దగ్గర ప్లీజ్ ప్లీజ్ అంటే కానీ లోపలికి వచ్చి ఆ లోపలికి వచ్చినా కూడా ఏ ఒకరితో పిఎల్ పిఎస్ఎల్ లాంటి వాళ్ళని కలిసి వెనక్కి వెళ్ళిపోయే దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు అనుకుంటూ డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు మాట్లాడే స్థాయికి వచ్చారంటే డెఫినెట్గా భూకంపం ప్రకంపనలు ప్యాలెస్కి కూడా చేరినయ్యి కి బీటలు వాడే ప్రమాదం ఉందని ఐ థింక్ ముఖ్యమంత్రి గారు పరిస్థితునట్టుగా ఉన్నారు సో కాబట్టి బట్ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగానే ఉంటుంది